Hello friends, welcome back to our channel. ఈరోజు current affairs. భారతదేశంలో తొలి పూర్తి మహిళా నిర్వహణలో ఉన్న క్లీన్ స్ట్రీట్ ఫుడ్ హబ్ గుజరాత్లో ప్రారంభమైంది. భారత్లో ఎడమపక్ష ఉగ్రవాదం 70% కేసులు కేవలం 10 జిల్లాల్లోనే నమోదవుతున్నాయి. సిపి రాధాకృష్ణన్ ఎన్డీఏ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించబడ్డారు. జార్ఖండ్ ఫ్యాక్టరీస్ యాక్ట్ 2025 ఫ్యాక్టరీల పని గంటలు తగ్గించడం, కార్మికుల సౌకర్యాలను మెరుగుపరచడం కోసం కొత్త చట్ట సవరణ. భారత్లో తొలి సుస్థిర విమాన ఇంధన ప్లాంట్ అస్సాంలో ఏర్పాటవుతుంది. దిబ్రూ సైఖోవా నేషనల్ పార్క్ అస్సాంలోని టిన్సుకియాలో ఉన్న ఈ పార్క్ 1999లో స్థాపించబడింది. ఫెరల్ హార్స్లు, వైట్ వింగ్డ్ వుడ్ డక్ వంటి అరుదైన జంతువులకు ప్రసిద్ధి. అరుణాచల్ ప్రదేశ్లో ఇస్రో కొత్త స్పేస్ ల్యాబ్ ప్రారంభించింది. ఈశాన్య రాష్ట్రాల్లో అంతరిక్ష పరిశోధనకు ఇది తొలి అడుగు. Venera D mission Russia, NASA సంయుక్త శుక్రగ్రహ మిషన్ 2034 నుండి 2036 మధ్య ప్రయోగించే ప్రణాళిక ఉంది. ఈ Sushrut app central government health scheme digitalization, online appointments and medical సౌకర్యం. ప్రపంచంలో తొలి గర్భధారణ రోబోట్ చైనాలో అభివృద్ధి చేయబడింది. ఇది మానవ గర్భధారణ పరిస్థితులను సిమ్యులేట్ చేసి వైద్య పరిశోధన అండ్ కొత్త ట్రీట్మెంట్ల కోసం ఉపయోగించబడుతుంది. 12వ పురుషుల Asia cup hockey Muscat Asia కప్కు గుర్తుగా విడుదలైంది. Malaysia international badminton challenge 2025 ఈ అంతర్జాతీయ టోర్నీలో భారత క్రీడాకారులు పతకాలు గెలిచి దేశ ప్రతిష్టను పెంచారు. ప్రపంచంలో అత్యంత విలువైన ఫుట్బాల్ క్లబ్ రియల్ మాడ్రిడ్. దాని విలువ 6.6 బిలియన్. దీంట్లో famous star players and global fans ఉన్న క్లబ్ ఇది. Thanks for watching. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.